న్యాయవాదులపై ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా దాడులు పెరిగిన నేపథ్యంలో ప్రభుత్వం స్పందించి న్యాయవాదులకు ప్రత్యేక రక్షణ చట్టం తీసుకురావాలని డిమాండ్ చేస్తూ తూర్పుగోదావరి జిల్లా న్యాయవాదుల పోరాట కమిటీ ఆధ్వర్యంలో సోమవారం జిల్లా కోర్టు సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. తొలుత కోర్టు ప్రాంగణం వద్ద ఆందోళన చేపట్టిన న్యాయవాదులు ర్యాలీగా సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు చేరుకుని ధర్నా చేశారు. ఈ సందర్భంగా పోరాట కమిటీ ప్రతినిధి పివివిఎస్బి రాజు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు యాభై వేలకు పైబడి న్యాయవాదుల వృత్తిని కొనసాగిస్తున్నారని, ఇటీవల పోలీసులు నేరస్తులు న్యాయవాదులపై దురుసుగా ప్రవర్తించి దాడులు చేస్తున్నారని అన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ సమావేశాల్లో న్యాయవాదులకు ప్రత్యేక రక్షణ చట్టం కల్పిస్తూ చట్టం చేయాలని కోరారు. ఇదివరకు ఇచ్చిన నలభై ఒకటవ ఏ చట్టాన్ని ఉపసంహరించాలని డిమాండ్ చేశారు. మూడు సంవత్సరాల లోపు శిక్షలకు సంబంధించి సంబంధిత పోలీస్ స్టేషన్ హౌస్ ఆఫీసర్కి ఇచ్చిన అధికారులను ఉపసంహరించాలని, న్యాయస్థానంలోనే బెయిల్ పొందే అవకాశం కల్పించాలని కోరారు. న్యాయవాదులకు వారి కుటుంబ సభ్యులకు యాభై లక్షల రూపాయల ఉచిత ఆరోగ్య బీమాను కల్పించాలని డిమాండ్ చేశారు. జూనియర్ న్యాయవాదులకు ఇచ్చే స్టే ఫండ్ను ఐదు వేల నుండి పదివేలకు పెంచాలని కోరారు. జూనియర్ న్యాయవాదులకు న్యాయ పరిజ్ఞానం కోసం లైబ్రరీ నిమిత్తం నిధులు మంజూరు చేయాలని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న న్యాయవాదులకు ప్రభుత్వం గృహాలు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు దూడల త్రినాథరావు, ధర్నాలకోట వెంకటేశ్వరరావు, సాదిక్ హుస్సేన్, ఎస్ ప్రవీణ్ కుమార్, బడుగురాజు, కొండేటి వరలక్ష్మి, రూపా రాజేశ్వరి, బీరా అరుణ్ కుమార్, నందా, జంగా రాజశేఖర్, బి వీర్రాజు, దంగేటి మౌనిక, డి రాజారత్నం, ఓట్ల శ్రీనివాస్, సందాసి చిన్నబాబు తదితరులు పాల్గొన్నారు.
గోదావరి జిల్లా రాజమహేంద్రవరం న్యాయవాదుల ఉద్యమ కమిటీ ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా జిల్లా కోర్టు మెయిన్ గేట్ బయట ధర్నా నిర్వహించడం, దానికి సంబంధించి మా ఏదైతే న్యాయవాదులు అపరిష్కృతంగా ఉన్న సమస్యల మీద, అంటే న్యాయవాదులకు ప్రత్యేక రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయమని చాలా కాలం నుంచి అడుగుతూనే ఉన్నాం. అనేక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మారుతూ వస్తున్నాయి. ఏ దానికి అనుగుణంగా ఈ రోజున రేపు వచ్చి పాల పార్లమెంటు శీతాకాలపు ఉభయ సభల్లోనూ మాకు ఏదైతే న్యాయవాదులకు రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలని, అలాగే ఏడు సంవత్సరాల లోపు ఉన్న శిక్షలకు సంబంధించి ఫార్టీ వన్ ఏ నోటీసులు court police station station officer officer గారికి ఇవ్వడం జరిగింది. అది తీసి కోర్టులకు ఇస్తే ఆ రిమాండ్లు కోర్టులకు ఉంటే న్యాయవాదుల మనుగడ కూడా బాగుంటుందని, దాని దానికి అనుగుణంగా ఏపీలోను ఉన్న న్యాయవాదులకు వెల్ఫేరు ఇప్పటి వరకు ఆరు లక్షలు ఇస్తున్నారు. దాన్ని ఆరు లక్షల నుంచి ఏ మ్యాచింగ్ గవర్నమెంట్ వారు ఇచ్చే మ్యాచింగ్ గ్రాంట్ని ప్లస్ స్టేట్ బార్ కౌన్సిల్ వారు ఇచ్చే వెల్ఫేర్ని దగ్గర దగ్గర పాతిక లక్షలకి చేయమని, పక్కనున్న తెలంగాణలో కూడా ఇరవై లక్షలు ఇస్తున్నారు. ప్లస్ ఎవరైతే న్యాయవాదులు ఉన్నారో వారి కుటుంబ సభ్యులకి ఉచిత ఆరోగ్య బీమా యాభై లక్షల వరకు వర్తింపజేయమని, అంటే భార్యా పిల్లలకు, తల్లిదండ్రులకు వీళ్ళందరికీ వర్తించే విధంగా యాభై లక్షల రూపాయల వరకు పెంచమని. అలాగే చాలామంది న్యాయవాదులకి ఏ వైట్ రేషన్ కార్డులు లేవు, ఏ ఏ రోజు జీవనం ఆ రోజు సాగిస్తున్నారు, వాళ్ళకి వైట్ రేషన్ కార్డు ఒకటి ఇమ్మని. ఏ అలాగే న్యాయవాదులకు చాలా మందికి చాలా కాలం నుంచి అడుగుతున్న ప్రధాన సమస్య ఏంటంటే వాళ్ళకి వ్యక్తిగతంగా సొంత ఇళ్ళు లేవు. గవర్నమెంట్ వారిని వ్యక్తి ప్రతి న్యాయవాదికి ఇళ్ళు మంజూరు చేయాలని. అలాగే పాత ప్రభుత్వం ఏం చేసిందంటే లా నేస్తం కింద జూనియర్ న్యాయవాదులకు ఐదు వేల రూపాయలు ఇచ్చింది. దాన్ని పదివేలకి ఇచ్చి ఇచ్చిన మూడు సంవత్సరాలు కాకుండా ఐదు సంవత్సరాల వరకు వాళ్ళ జీవనోపాధికి, వారి లైబ్రరీకి సంబంధించి ఏదైతే ఉపయోగించుకోవడానికో పదివేలు మంజూరు చేయమని, వెంటనే ఈ డిమాండ్స్ అన్ని చేయమని దాదాపు గవర్నమెంట్ వారిని అడగడం జరుగుతున్నది. ఈ ఐదు పది రోజుల్లో కనుక గవర్నమెంట్ వారు స్పందించకపోతే మేము తర్వాత ఉద్యమానికి రెడీగా ఉంటామని, ఈ పది రోజుల్లో కనుక చెప్పకపోతే కనుక వన్ డే నిరా రిలే నిరాహార దీక్ష చేస్తాము. దాన్ని బేసిక్ చేసుకుని అవసరమైతే ఏ గవర్నమెంట్ దిగి వచ్చే వరకు పోరాడతామని తెలియజేస్తాం.
నమస్కారం, నా పేరు ధర్నాలకోట వెంకటేశ్వరరావు. నేను అడ్వకేట్ మరియు advocates welfare society state general సెక్రటరీగా ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ రోజు న్యాయవాదుల పోరాట సమితి ఆధ్వర్యంలో మరి ఈ రోజున మన రాజమహేంద్రవరంలో మరి కొన్ని డిమాండ్స్ కోరుకుంటూ ఈ రోజు ఈ యొక్క నిరసన ప్రదర్శన చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఇటీవల కాలంలో దేశంలో అయితేనేమి, రాష్ట్రంలో అయితేనేమి న్యాయవాదులపై రాను రాను దాడులు, హత్యలు మితిమీరుతున్నాయి. ఇది చాలా దారుణమైన విషయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. తక్షణం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి ఏదైతే న్యాయవాదుల రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. దాంతో పాటు ఎవరైతే అర్హులైన న్యాయవాదులు ఉన్నారో వారికి తక్షణం ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, ఆ విధంగా రేషన్ కార్డులు కూడా మంజూరు చేయాలని మేము కోరుతా ఉన్నాము. అనేక మంది న్యాయవాదులకు ఉపాధి కోల్పోయే విధంగా ఉన్నటువంటి ఫార్టీ వన్ నోటీసులు ఏవైతే ఉన్నాయో వాటిని తక్షణం రద్దు చేసి న్యాయవాదులకు తక్షణం ఈ యొక్క ఉపాధి అవకాశాలు ఉండేలాగా ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము.